Hi all, welcome back to my channel. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఒక రెసిపీని చూపించానండి. అది బేబీ పొటాటోస్తో ఫ్రై. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ దాకా బేబీ పొటాటోస్ని తీసుకున్నానండి. వాటిని నీట్గా వాష్ చేసి అందులో కొంచెం వాటర్, సాల్ట్ యాడ్ చేసుకుని ఒక 2 విజిల్స్ పెట్టించుకున్నాను. ప్రెజర్ తగ్గాక ఇంకా పొటాటోస్ని నీట్గా పీల్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఒక ఫోక్ తీసుకొని బేబీ పొటాటోస్ని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఎందుకంటే మసాలా అంతా వాటి లోపలికి వెళ్ళి బాగుంటుందని అన్ని పొటాటోస్ని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ యాడ్ చేసుకొని కాసేపు ఫ్రై అవనివ్వాలండి. ఇప్పుడు ఇంతకుముందు మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని యాడ్ చేసి ఇంకొక 4 to 5 minutes fry అవనివ్వాలి. మసాలా అంతా పొటాటోస్కి పట్టేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. అంతే, tasty and simple potato fry అయితే రెడీ. సాంబార్తో, టమాటా రసంతో అన్నిటితోనూ బాగుంటుంది. Thanks for watching. Please like, share and subscribe my channel.